కన్య రాశి వారికి రాబోయే 10 రోజుల్లో వామ్మో ఒక పెద్ద గుడ్ న్యూస్ని అయితే వీరు వినబోతున్నారని నిజంగా నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ వచ్చి అదృష్టాన్ని ఈ స్త్రీ అనేది అడ్డుకుంటుందన్నమాట. అది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను, ఆ స్త్రీ ఎవరు అనేది. అంతేకాకుండా ఆ వచ్చే నష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు, వచ్చే అదృష్టాలని ఎంత తొందరగా చేజిక్కించుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా అయితే మీకోసం వివరించడం అయితే జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీకు పూర్తిగా అన్ని వివరాలు తెలుస్తాయి. అంతేకాకుండా మీకు జరగబోయే చిన్న నష్టాలకి ఖర్చు లేని పరిహారాలు, సింపుల్ చిట్కాలు అనేవి ఏ విధంగా చేసుకోవచ్చు అని కూడా ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తాను. కాబట్టి వీడియోని మరొక్కసారి చెప్తున్నాను, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ ఇవ్వగానే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. హైప్ని క్లిక్ చేస్తే ఈ వీడియో మరికొంతమంది కన్యరాశి వారికి రీచ్ అవుతుందన్నమాట. మనం వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే ఇప్పుడు ప్రస్తుత కాలంలో కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి జరుగుతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు ఏ వృత్తిలో ఉన్నా కానీ, ఇటు వ్యవసాయం చేస్తున్నా, లేదంటే ఇటు వ్యాపారం చేస్తున్నా, లేదంటే ఇటు ఉద్యోగం చేస్తున్నా, లేకపోతే ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారికైనా కానీ ఆ యొక్క వ్యాపారాల పట్ల ఒక రకమైన అసంతృప్తి అనేది కలిగింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకవేళ పార్ట్నర్షిప్ కనుక మీ యొక్క బిజినెస్లో ఉంటే కనుక పార్ట్నర్షిప్ నుంచి బయటికి రావాలి, మాకంటూ మేము సొంతంగా పని చేసుకోవాలి, ఎంత పని చేసినా కూడా విలువ అనేది మాకు ఆ పార్ట్నర్ అనేది ఇవ్వట్లేదు, కాస్త మాకు ఆ విలువ అనేది తగ్గుతుంది, మాకు అనుకున్నంత విజయం అనేది లభించడం లేదు, ధనం కూడా ఊహించినంతగా రావడం లేదు. మరి ఇంతలా చేసుకుంటున్నప్పుడు, ఇంతలా రెక్కల కష్టం అనేది పడుతున్నప్పుడు ఈ యొక్క ఆదాయం అనేది ఒక్కడికే వస్తే బాగుంటుంది. కానీ పార్ట్నర్షిప్ వల్ల అనవసరంగా నష్టపోతున్నానేమో అని చెప్పి ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటే, మరొక రకంగానేమో మనసు ఒక్కడినే ఎలా చేసుకోగలుగుతాను, అయ్యో ఒక్కడినే నేనే చేసుకోగలనా, అలా కాదేమో, ఇప్పటి వరకు ఈ యొక్క పార్ట్నర్స్ తోటి ముందుకు వెళ్ళిన వ్యాపారం సడన్గా విడిపోతే ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని చెప్పి ఒక రకమైన ఆలోచన. మరొక వైపు ఈ యొక్క వ్యాపారాల్లో ముఖ్యంగా ఉద్యోగస్తుల కంటే కూడా ఈ యొక్క వ్యాపారం చేసే వాళ్ళలో కొన్ని రకాలైన మానసికమైన ఒత్తిడులు అనేవి ఇప్పుడు ప్రస్తుత కాలంలో చూస్తున్నారు. అలాగే కుటుంబ పరంగా కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ అంటే డబ్బుకి సంబంధించి ఆర్థికపరమైన ఇబ్బందులు అనేవి కుటుంబ పరంగా కూడా చూస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంట్లో ఒక రకమైన అశాంతికరమైన వాతావరణం అనేది నెలకొంటూ ఉంది. అంటే ధనం అనేది ఎంత కష్టపడి బయటికి వెళ్ళి మగవారు సంపాదించి తెచ్చినప్పటికీ కూడాను ఇంట్లో వారి యొక్క అవసరాలు అనేవి పూర్తిగా తీరకపోవడం, ఆ యొక్క పూర్తి అవసరాలు అనేవి తీరకపోవడం వల్ల ముఖ్యంగా మగవారు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మగవారిని మనం ఆడవారు కొంచెం తక్కువగా చేసి మాట్లాడడం, దీనివల్ల వీరు ఇటు వ్యాపార పరంగా కొన్ని మానసికమైన ఇబ్బందులు ఎదుర్కోవడం, అంటే ఇంట్లో కూడా ఈ రకమైన మానసికమైన ఇబ్బందులు అనేవి ఎదుర్కోవడం, దీనివల్ల వాళ్ళు రెండు రకాలుగా వీళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది డిస్టర్బ్ అయిపోతూ ఉండడం, సమస్యలు అనేవి ఎక్కువైపోతూ ఉండడం, ప్రశాంతత లేకుండా కరువైపోవడం, ఇటువంటివన్నీ కూడా మగవారిలో అయితే ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరుగుతూ ఉన్నాయన్నమాట. అంతేకాకుండా వీరిని ఒక స్త్రీ పదే పదే కూడా ఎలా వీరు నాశనం అవుతారా, ఎలా వీరిని తొక్కేయాలా, ఎలా వీరికి నష్టాలు జరుగుతాయా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటున్నారు. వీరు పడుతున్న మానసిక వేదన వారికి తెలిసినప్పటి నుంచి కూడా వారి యొక్క సంతోషానికి అవధులు అనేవి లేకుండా పోయాయి అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇన్ని రకాల సమస్యలన్నిటికీ కూడా కారణం ఏంటి? అసలు ఈ సమస్యలు మీ యొక్క జీవితంలో ఎందుకు వస్తున్నాయి? ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఇదంతా కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా కన్య రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే కూడా మీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి మంచితనం ఎంత ఉంటుందో ఆ యొక్క మంచితనాన్ని అలసుగా తీసుకొని ముఖ్యంగా ఇక్కడ మీరు ఈ యొక్క పాయింట్ దగ్గర అండర్లైన్ చేసుకోండి. ఎస్ అయితే నిస్వార్థంగా ఎటువంటి స్వార్థము లేకుండా నిజమే అని చెప్పి మనకి మనం ఏదైనా కానీ ఒప్పుకోవాలన్నమాట. అలా ఒప్పుకున్నప్పుడు నాకు కొంచెం మనశ్శాంతి లేదు, లేదా నాకు కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది, లేదా నాకు కొంచెం బాధ అనేది ఎక్కువగా ఉంటుంది, నాకు కొంచెం సెన్సిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది, నాకు నాలో ఉన్న బలహీనత ఏంటంటే ఎదుటివారిని చాలా తేలిగ్గా నమ్ముతాను, ఎదుటివారి చేతుల్లో చాలా ఈజీగా మోసగింపబడతాను, ఎదుటివారి ఎదురుగా నాకు సరిగ్గా మాట్లాడడం చేత కాదు. ఇలా ప్రతి ఒక్క మనిషిలో కూడా కొన్ని మైనస్ పాయింట్లు అనేవి ఉంటాయన్నమాట. అలా కన్యా రాశి వారిలో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే కనుక ఎదుటివారు కాస్త అమ్మ కాస్త అయ్యా అని చెప్పి అనగానే వెంటనే అమాయకంగా వాళ్ళకి పడిపోతూ ఉంటారు. ఇప్పుడు మగవారినే చూసుకున్నాం అనుకోండి, మీరు మీ యొక్క బంధువుల్లోనే అట్లా అట్లా కాదయ్యా, ఇలా చేసుకో, ఇలా ఉండు, నాకు హెల్ప్ చేయి, ఇది కొంచెం చేసి పెట్టయ్యా అని చెప్పి అడిగినప్పుడు వీరు ఏది కూడా కాదనలేరు. అవతల వారికి వీరి యొక్క సమయాన్ని, వీరి యొక్క కుటుంబ సమయాన్ని కూడా పక్కన పెట్టేసేసి అవతల వారి కోసం ఏ పనైనా చేయడానికి సిద్ధపడతారు. వారి కోసం ఎంత కష్టమైనా పడతారు. వారి కోసం ఒక్కొక్కసారి కుటుంబంలో కూడా కొన్ని కలహాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇక్కడ అవతల వారికి సహాయం చేయడం కూడా తప్పేనా అక్క అని చెప్పి మీరు అడగచ్చు. అవతల వారికి సహాయం చేయడం 100కి 100% తప్పేం కాదు. కానీ ఇక్కడ తప్పు ఎందుకు అంటున్నామంటే కనుక మీరు అవతలి వారికి ఎంత గౌరవాన్ని ఇస్తున్నారో, అవతల వారికి మీరు ఎంత విలువనిస్తున్నారో, అవతల వారిని మీరు ఎంతగా నమ్ముతున్నారో, అవతల వారు మాత్రం మిమ్మల్ని కూడా అంతే గౌరవంగా చూడాలి, అంతే నమ్మాలి, అంతే మన మనిషి అని చెప్పి అనుకోవాలి. కానీ అవతల వారు మీ చేత అవసరాలు గడిపించుకొని మీతో అవసరం అనేది తీరిపోయిన తర్వాత అసలు నువ్వెవరు, నాకు నీకు ఏ సంబంధం ఉంది అన్నట్లుగా వారి చూపుల్లో, వారి యొక్క చేతల్లో ఆ మార్పు అనేది వెంటనే కనిపించేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా కన్యా రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మిమ్మల్ని కేవలం పనుల కోసం మాత్రమే, వారి యొక్క అవసరాల కోసం మాత్రమే మీరు వారి పక్కన నిలబడితే వారికంటూ ఒక వాల్యూ అనేది ఏర్పడుతుంది అని చెప్పి అనుకున్నప్పుడు వారు ఎంతకైనా దిగజారుతారు. మీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకడరు. అయ్యో వాళ్ళు నా ఇంటికి వచ్చారే, నా కాళ్ళు పట్టుకున్నారే, వారు నా వారే అని చెప్పి మీరు అనుకొని అటు వెళ్ళిపోతారు. కానీ మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల దగ్గర మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న పాయింట్ మీకు అర్థమైంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీలో ఉన్న బలహీనత కూడా అదే అనమాట. ఎదుటివారు కాస్త పొగిడితే పడిపోతారు, కాస్త మంచిగా మాట్లాడితే పడిపోతారు, కాస్త ఏదన్నా కొంచెం ఆ ప్రేమ అనే నటనని చూపించినా కూడా అది నిజమైన ప్రేమ అనుకొని నమ్ముతారనమాట. అది మీ యొక్క వీక్నెస్, మీ యొక్క బలహీనత చాలా వరకు తగ్గించుకోవాలి. ఎందుకంటే దానివల్ల మీరు గతంలో కొన్ని రకాలైన సమస్యలను ఎదుర్కొన్నారు, కొన్ని రకాలైన బాధలను పడ్డారు, కొన్నిటిని అనుభవించారు. కాబట్టి ఇప్పటికైనా ఎప్పుడు కూడా మనిషి జీవితం అనేది ఒకేలా వెళ్ళిపోతుంటే, అవతల వాడు ఈజీగా మోసగిస్తూ ఉంటే, అవతల వాడి చేతిలో ఈజీగా మోసపోతూ ఉంటే ఇక మనకంటూ ఒక వాల్యూ ఏముంటుంది చెప్పండి. కాబట్టి గ్రహించండి, అవతల వారికి మీరు ఎప్పుడూ కూడా చిక్కకుండా దొరకకుండా ఉండాలి. వారు మిమ్మల్ని ఎలాగైతే చూస్తున్నారో మీరు కూడా అలాగే వాళ్ళని ట్రీట్ చేయాలి, చూడాలి కూడా. భగవద్గీతలోనే రాశారనమాట. ఏంటి అంటే కనుక అవతల వాడు నీకెంత విలువ ఇస్తున్నాడో నువ్వు కూడా అవతల వాడికి అంతే విలువ నువ్వు. అవతల వాడు పిలిస్తేనే పలుకు, అవతల వాడు పిలవకుండా వాడి కింద నువ్వు దిగజారాల్సిన అవసరం అయితే లేదు. అవతల వాడు నిన్ను అవసరానికి వాడుకొని నీ అవసరానికి అవతల వాడు ఉపయోగపడనప్పుడు వారితో నువ్వు ఎంత మంచిగా ఉంటే ఏం ప్రయోజనం చెప్పండి. మీకు ఏదన్నా ఆపద వచ్చింది, మీకు ఏదైనా కష్టం వచ్చింది, నష్టం వచ్చింది అని చెప్పి మీరు ఒక 10,000 అడిగితే వారు ఇవ్వడానికి అస్సలు అంగీకరించరు, అంటే అస్సలు ఇవ్వరనమాట. కానీ మీరు వారికి అవసరానికి 10,000 ఇస్తారు.
మరి ఏం ఉపయోగం? ఇక్కడ ఎక్కడ న్యాయం ఉంది, ఎక్కడ న్యాయం జరుగుతుందో కాస్త మీరు ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా అడుగు ముందుకు వేయండి. ఆ యొక్క స్త్రీ ఎవరు కాదు, మీ యొక్క కుటుంబ సంబంధికుల్లోనే ఉంది, మీ యొక్క దగ్గర బంధువుల్లోనే ఉంటారు. ఒక్కొక్క చోటైతే మీ యొక్క రక్త సంబంధం కూడా కలుస్తుంది. కాబట్టి ఈ స్త్రీ కూడా మీ చేత అవసరాలు గడిపించుకుంటుంది, కానీ మీకు ఏ రకంగా కూడా ఉపయోగపడదు. మీ యొక్క నాశనాన్ని కోరుకుంటుంది. మీరు ఎదుగుతుంటే అస్సలు చూడలేదు, మీరు డబ్బులు సంపాదిస్తుంటే అస్సలు చూడలేదు, మీరు కాస్త ప్రశాంతంగా ఉంటే చూడలేదు, కాస్త నవ్వుతూ ఉంటే చూడలేదు. మిమ్మల్ని నలుగురు ఎదుట ఎలా అయితే చెడుగా చెప్పాలో, మీ మీద ఎలా చాడీలు చెప్పాలో, ఉన్నవి లేనివి కల్పించి నలుగురిలో చెప్పి మీ మీద ఒక రకమైన చెడు ఫీలింగ్ అనేది అవతల వారికి వచ్చేలా చేసింది కూడా ఈ స్త్రీ అన్నమాట. ఆ స్త్రీ ఎవరనేది ఇప్పటికే మీకు ఒక అంచనా అనేది వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి స్త్రీ దగ్గర మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ అనేది మీ యొక్క రక్త సంబంధీకుల్లోనే ఉన్నారు, మీ యొక్క దగ్గరి బంధువుల్లోనే ఉన్నారు. కాస్త గుర్తించండి. గుర్తించి ఆ స్త్రీకి కాస్త దగ్గరగా ఉండకుండా ఉండండి. ఆ స్త్రీ అక్షరం కూడా నేను చెప్పేస్తాను. ఇక్కడ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ, ఇంకొకళ్ళు వచ్చేసి సి అనే అక్షరం ఉన్న స్త్రీ, ఇంకొకళ్ళు వి అనే అక్షరం ఉన్న స్త్రీ. నేను ఇక్కడ ఒక స్త్రీ అని చెప్పి చెప్పాను, కానీ దాదాపుగా ఇద్దరు పెద్దవారు, ఒకరు చిన్నవారు, ముగ్గురు స్త్రీలు మీ మీద పడి ఏడుస్తున్నారు. వారి వల్లే మీ యొక్క జీవితంలో ఇన్ని నష్టాలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. ప్రతిదీ కూడా మీ చేతికి అందినట్టే అంది దూరంగా వెళ్ళిపోతుంది, ప్రతిదీ వచ్చినట్లే వచ్చేస్తుంది, అలా ఖర్చు అయిపోతుంది. దీనంతటికీ కూడా కారణం అవతలి వారి యొక్క ఏడుపులే అని చెప్పి చెప్పుకోవచ్చు. వీటన్నిటిలో కూడా మీరు ఒక పెద్ద గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారనమాట. నిజంగా నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే కన్యరాశి వారు చాలా కష్టజీవులండి. చిన్నతనం నుంచి కూడా కష్టాల్లోనే పుట్టారు, కష్టాల్లోనే పెరిగారు, ఎన్నో సమస్యలను చూశారు, ఒక్కొక్కటి ఒడ్డుకు వేసుకుంటూ వస్తున్నారు. చివరికి జీవితంలో ప్రశాంతత అనేది లేకపోయినా, ఆనందం అనేది లేకపోయినా కష్టం మాత్రం వీరికి తప్పేటట్లుగా ఉండదన్నమాట. అటువంటి కష్ట సమయంలో కూడా వీరికంటూ వస్తున్న గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో వీరి యొక్క సమస్యలు అనేవి ఏవి చెప్పుకున్నా కానీ ఆ లైఫ్ పార్ట్నర్ ఇచ్చే సలహాల వల్ల మాత్రం వీరికి జీవితంలో ప్రతి అడుగు కూడా బంగారంలా మారుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. బయట వారికి ఎక్కువగా మీరు ప్రాధాన్యతనిచ్చి లైఫ్ పార్ట్నర్ మాట తీసేస్తూ ఉంటారు. ఇది సహజంగా తప్పేమీ కాదు, ప్రతి ఒక్కరి ఇళ్లలో జరుగుతుండేది. ఎందుకంటే మనకి ఎప్పుడైనా ఇంట్లో వారంటే కాస్త చులకనగానే కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళ మాటలంటే చెవికి అస్సలు ఎక్కవన్నమాట. కానీ మీరు ఒక 10 రోజులు లైఫ్ పార్ట్నర్ మాట విని చూడండి. మీ జీవితంలో మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి చెప్పి చూడండి. ఆ యొక్క సమస్యకి లైఫ్ పార్ట్నర్ చెప్పిన పరిష్కారానికి కనుక మీరు పాటించి చూడండి. మీ జీవితంలో ఖచ్చితంగా మీరు గుడ్ న్యూస్ని అయితే వింటారు. ఇటు వ్యాపారానికి సంబంధించి మీకు బాగా కలిసి వస్తుంది. ఇటు ఇంట్లో ఉన్న అశాంతి తొలగిపోతుంది. మీరు ఏది ముట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీ యొక్క ఏదైనా అదృష్టం ఉంది అంటే కనుక అది మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మాత్రమే. అది మీరు గుర్తుపెట్టుకోండి. గుర్తుంచి అడుగు ముందుకు వేస్తే జీవితం అంతా కూడా పూల పాన్పులాగా, పూల బాటలాగా తయారవుతుంది అన్న విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా కన్యరాశి వారికి ఈ 10 రోజుల విషయానికి వస్తే అంటే వృత్తిపరంగా ఏవైతే బిజినెస్లు చేస్తున్నారో చాలా చాలా బాగా కలిసి వస్తుందండి. పెట్టుబడులు పెట్టిన దగ్గర ఊహించినంత లాభాలు అనేవి రాకపోయినా కూడా మీకంటే ప్రస్తుతం మీ యొక్క జీవితం అనేది గడవడానికి కావాల్సినంత ధనం అయితే మీకు ఖచ్చితంగా అంది తీరుతుంది. కాస్త బయట జనాల మీద పెట్టే రూపాయి ఖర్చు అనేది తగ్గించుకోండి. రూపాయి జాగ్రత్త చేసుకోండి. మీకు సేవింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీ యొక్క లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు అనేవి ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. కొంచెం బయట ఒక రూపాయి అనేది తక్కువ ఖర్చు పెట్టండి. ఇంట్లోకి ఏదైనా కానీ సేవింగ్స్ అనేవి ఎప్పుడూ కూడా మనిషికి ఇంపార్టెంట్ అనమాట. సంపాదించే వయసులోనే ప్రతి మనిషి కూడా దాచుకోవాలి. మీకు వచ్చింది వచ్చినట్టు ప్రతిరోజు కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. పని లేని రోజు మీ చేతిలో రూపాయి అనేది కూడా ఉండకుండా పోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని గ్రహించుకోవాలి. ఇది భగవంతుని యొక్క సంకల్పం. మీకు 10 రూపాయలు రానివ్వండి, ఉండే ఖర్చులు ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. ఈ యొక్క 10 రూపాయల్లో కష్టపడైనా కానీ ఒక్క 3 రూపాయలు పొదుపు చేసుకోండి. ఈ 3 రూపాయలు అనేది మీరు పొదుపు చేసుకుంటే ఖచ్చితంగా మీకు 50 సంవత్సరాలు దాటిన తర్వాత ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సిన అవసరం అనేది అస్సలు ఉండదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఎంత కన్న బిడ్డలైనా కానివ్వండి, మనం రూపాయి అడగాలంటే వాళ్ళు లేదు అని చెప్పి అంటే మనం కష్టపడి పెంచిన పిల్లలు, మనం కష్టపడి చదివించాం, కానీ వాళ్ళు రూపాయి లేదంటున్నారైనా కానీ అవసరానికి నన్ను అసహ్యించుకుంటున్నారనే కానీ, చీదరించుకుంటున్నారనే కానీ, నేను ఏదైనా అడిగితే కోప్పడుతున్నారనే కానీ మీకు తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. కాబట్టి మీరు ఇప్పుడే పొదుపు చేసుకోండి. అంటే పిల్లల్ని అడగండి, కాకపోతే కొంచెం అమౌంట్ అనేది మన దగ్గర కూడా ఉంటే మనకి చాలా ధైర్యంగా ఉంటుంది కదా రేపటి రోజున. కాబట్టి ఆ ధైర్యాన్ని మీరు సంపాదించుకోండి. ఆ పొదుపు అనేది మీకు తప్పనిసరి. ఇక ఈ 10 రోజుల్లో కుటుంబ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. ఉద్యోగపరంగా కూడా చాలా స్మూత్గా గడిచిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. మీరేంటంటే కనుక ప్రతి చిన్న విషయానికి హరీబరీ అయిపోతూ ఉంటారు. తొందర ఎక్కువ, కొంచెం కంగారు పడిపోతూ ఉంటారనమాట. కాస్త తొందర కంగారు తగ్గించుకోండి. జరిగే పనులు అనేవి రోజు మొత్తం మీద మొత్తం టైం ఉంటుంది మీకు. చక్కగా ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు నిదానంగా చేసుకుంటూ వెళ్ళండి. కంగారు పడదు, దేనికి టెన్షన్ పడద్దు.
కాస్త ఆవేశాన్ని, కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. దీనివల్ల మీకు చాలా రకాల సమస్యల నుంచి మీరు దూరం అవుతారనమాట. కాస్త కన్యరాశి వారికి ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆవేశాన్ని కూడా ఇంట్లో లైఫ్ పార్ట్నర్ మీద ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అది మీకు మనసులో చాలా ప్రేమ ఉంటుంది లైఫ్ పార్ట్నర్ అంటే, ఇది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయమే. కానీ ఆ ప్రేమ మీకు చూపించడం తెలియదు అని చెప్పి ఒక రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి లైఫ్ పార్ట్నర్ మీద కోపాన్ని కాస్త తగ్గించుకొని, కాస్త అరుపులు అనేవి తగ్గించుకోండి. ఇంకా వచ్చేసి ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీ హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఒత్తిడిలో పడి టైంకి తినరు కాబట్టి టైంకి తినండి, టైంకి పడుకోండి. చక్కగా కాస్త మొబైల్ వాడకాన్ని తగ్గించుకోండి. మొబైల్ ఎక్కువగా టైం ఖాళీగా ఉన్నప్పుడల్లా కూడా ఎక్కువగా ఫోన్ చూస్తూ టైం గడిపేస్తూ ఉంటారనమాట. కాస్త మొబైల్ వాడకాన్ని కూడా తగ్గించుకోండి. కాస్త ఒత్తిడి అనేది కూడా తగ్గించుకోండి. దీనివల్ల మీకు చాలా రకాల సమస్యలు అనేవి దూరం అవుతాయి. కాస్త అప్పుడప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి, పొట్టకు సంబంధించిన బాధలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అవి కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవ్వరి ఏడుపులు, ఎవ్వరి నరదిష్టి, ఎవ్వరి యొక్క చెడు ప్రభావాలు అనేవి మీ యొక్క జీవితం మీద, మీ యొక్క ఇంటి మీద, మీ యొక్క కుటుంబం మీద పడకుండా ఉండాలి అంటే మీరు నిత్యం శనివారం కుదిరినప్పుడల్లా కూడా, కుదరకపోతే పర్లేదండి, కుదిరినప్పుడైతే ఖచ్చితంగా మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ప్రతిరోజు స్నానం చేసి నుదుటిన సింధూరాన్ని పెట్టుకుని బయటికి వెళ్తే చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఎటువంటి సమస్యల నుంచి అయినా కూడా బయటపడవచ్చు. ఇక ముఖ్యంగా శనీశ్వరునికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. నల్ల నువ్వులు బెల్లం కలిపి నైవేద్యంగా సమర్పించండి. ఎవరికైనా కానీ ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయండి. వచ్చే 10 రూపాయలు ఒక పావలైనా కానీ దాన ధర్మాలకు ఉపయోగించండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. గోమాతను పూజ చేసుకోవడం వల్ల, గోమాతకు ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా మీ యొక్క గ్రహ స్థితిగతులు అనేవి అనుకూలంగా మీకు మారుతాయి అన్నమాట. ఇలా చేసుకుంటూ వెళ్తే జీవితంలో వచ్చే ఏ సమస్య నుంచైనా కానీ మీరు బయటపడవచ్చు. అందరి గురించి మీరు మంచి ఆలోచిస్తారు, కానీ మీ గురించి కొంతమంది చెడు ఆలోచిస్తారు. ఆ చెడు ఆలోచించే వారిని దూరంగా పెట్టేసేయండి. కొంచెం కష్టమైనా కానీ జీవితం ఆనందంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.